శుభోదయం మిత్రులారా, వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం tg tv మార్నింగ్ న్యూస్ కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ సత్య. ముందుగా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే రేవంత్ రెడ్డి మరి ఇక్కడ నిత్యం పొద్దున లేస్తే కాళేశ్వరం కూలింది, పనికి రాదు, అది నిరర్థకమైన ప్రాజెక్టు, లక్ష కోట్లు వృధా అయినాయి అని చెప్పి మరి నిత్యం అబద్ధాలను వల్లవేసే రేవంత్ రెడ్డి నిన్నటి రోజున మరి హైదరాబాద్ కు డ్రింకింగ్ వాటర్ mallanna sagar నుంచి మరి ఇక్కడ డ్రింకింగ్ వాటర్ సప్లై కోసం గోదావరి ఫేజ్ టూ ఫేజ్ త్రీలకు నిన్న శంకుస్థాపన చేసిండు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పాలి, ఈ mallanna sagar కాళేశ్వరం ప్రాజెక్టులో భాగం కాదా అనే విషయాన్ని మరి ఇక్కడ జనాలందరికీ అర్థమైపోతా ఉన్నది. కానీ రేవంత్ రెడ్డి ఇంకా పదే పదే అబద్ధాలను వల్లవేసి ఆ అబద్ధాలనే నిజాలని నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడు. మరోవైపు చూసుకున్నట్టయితే నిన్న కొత్త భాష్యం చెప్పిండు, ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి మరి ఇక్కడ గోదావరి తాగునీటికి ఏదైతే హైదరాబాద్ కు నీటిని తరలిస్తున్నాడట. మరి ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి మరి ఇక్కడ ఏదైతే mallanna sagar వరకు కానీ లేదంటే హైదరాబాద్ కు నీళ్లను ఏ విధంగా గాలిలో తీసుకొస్తాడా? మరి అక్కడి నుంచి వచ్చే ఎల్లంపల్లి దగ్గర నుంచి పెట్టిన పంపులు ఎక్కడి, ఆ గాయత్రి పంప్ హౌస్ ఎక్కడి నుంచి వచ్చింది, ఈ టన్నెల్ ఏ రంగా పోతా ఉన్నది, అదే విధంగా ఈ కొండపోచమ్మ సాగర్, mallanna sagar ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో కట్టినవి కాదా? మరి లక్ష కోట్లు వృధా అయితే మరి mallanna sagar ఎట్లా నిండుతుంది? ఆ mallanna sagar నుంచి నీళ్ళు ఎట్లా తీసుకుపోతారు? అసలు ఎల్లంపల్లి ప్రాజెక్టు పూర్తయిన తర్వాత ఎల్లంపల్లి దగ్గర లిఫ్టులు మరి ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా పెట్టినాయి కాదా? అసలు ఎల్లంపల్లి ప్రాజెక్టును పూర్తి చేసింది ఎవరో ఒకసారి మరి ఇక్కడ రేవంత్ రెడ్డి అర్థం చేసుకోవాలి. అడ్డం పొడుగు మాటలు మాట్లాడుకుంటా నోటికి ఏది వస్తే అది మాట్లాడి తను మాట్లాడిందే మరి నిజమని నమ్మించే ప్రయత్నాలు చేసే రేవంత్ రెడ్డికి అసలు విషయం తెలవాలి. అసలు ఎల్లంపల్లి ప్రాజెక్ట్ అనేది మరి ఇక్కడ ఏదైతే తుమ్మిడిహెట్టి దగ్గర మరి ప్రాణహిత చేవెళ్లకు సంబంధం లేకుండా ముందుగానే ప్రారంభమైన ఏదైతే కన్స్ట్రక్షన్ మొదలుపెట్టిన ప్రాజెక్టు ఇరవై ఎనిమిది జూలై రెండు వేల నాలుగులో మరి ఇక్కడ వైఎస్ రాజశేఖర్ రెడ్డి మరి ఏదైతే కొత్తగా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసిండు. చేసిన తర్వాత వాళ్ళు ఎప్పటి వరకు అధికారంలో ఉన్నారు? రెండు వేల పద్నాలుగు వరకు కూడా వాళ్ళే అధికారంలో ఉన్నారు. మరి ఆ రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాల పాటు మరి ఆ ఎల్లంపల్లి ప్రాజెక్టును పూర్తి చేయలేకపోయిండు. మరి ఇక్కడ అది ఎప్పుడు పూర్తయింది? ఏదైతే kcr గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫోర్త్ ఆగస్టు రెండు వేల పదహారు రోజున ఏదైతే మిగతా పనులు పెండింగ్ పనులు ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటినీ పూర్తి చేసి ఆ రోజున ప్రారంభించడం జరిగింది తొమ్మిది సంవత్సరాల క్రితం. మరి దానికి అప్పటికే కన్స్ట్రక్షన్ కాస్ట్ ఎంత? యాభై నాలుగు వందల కోట్ల రూపాయలు. అప్పటికే అంచనాలు పెరిగి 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 కాంగ్రెస్ హయాంలోనే పెంచి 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 మరి ఇక్కడ దాన్ని ఐదు వేల నాలుగు వందల కోట్లకు తీసుకొస్తే ఇవాళ బృహత్తరమైన మేడిగడ్డ ప్రాజెక్టు కూడా ఐదు వేల నాలుగు వందల కోట్లు ఖర్చు కాలేదు, మరి ఎల్లంపల్లికి మాత్రమే ఖర్చు అయినాయి. అయినప్పటికీ కూడా అది కాంగ్రెస్ మొదలుపెట్టిన ప్రాజెక్టు, మనకెందుకులే అని kcr ఎక్కడ కూడా దాన్ని వదిలేయలేదు. ఇవాళ నిధులు, నీళ్లు, నియామకాల కోసమే తెలంగాణను తీసుకొచ్చుకున్నా మరి మనము ఆ తెలంగాణలో మన నీళ్లను మనం కాపాడుకోవాలంటే ఎల్లంపల్లికి తోడుగా మరో మూడు బ్యారేజీలు నిర్మించుకొని kalesharam project ఏదైతే మరి ఇక్కడ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టును మరి అక్కడ నీటి నిల్వలు ఏదైతే మహారాష్ట్ర అడ్డం తగులుతా ఉన్నది నూట నలభై ఎనిమిది మీటర్ల కంటే ఎత్తు కట్టనీయమంటా ఉన్నాడు. నూట నలభై ఎనిమిది మీటర్లు కనుక కట్టుకున్నట్టయితే మనకు సరిపడా నీళ్లు రావు, అది నిరర్థకంగా మారుతుందని చెప్పి మేడిగడ్డ దగ్గర ఆ ప్రాజెక్టు కట్టి నీటిని ఎదురీద కొట్టి ఇవాళ మరి ఇక్కడ ఏదైతే కాళేశ్వరం జలాలతోటి హైదరాబాద్ ప్రజల ఏదైతే మరి దాహార్తిని కూడా తీర్చిండు, నల్గొండ ప్రజలకు సంబంధించిన ఫ్లోరైడ్ భూతాన్ని తరిమి కొట్టిన ఘనత kcr గారిదైతే ఇవాళ రేవంత్ రెడ్డి యాభై ఏళ్ల పాటు పరిపాలించిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ తెలంగాణకు తీరని అన్యాయం చేసిన కాంగ్రెస్ ఇవాళ హైదరాబాద్ ప్రజల దాహార్తిని తీర్చకపోతే వాళ్ళు ట్యాంకర్లతోటి నీళ్లు కొట్టిన రోజులు, నీళ్లు కొట్టుకున్న రోజులన్నీ మర్చిపోయిందట. మరి ఇవాళ కొత్తగా ఆయనే పదేళ్ల పాటు kcr ఏం చేయలేదు, మేమే చేసినామని చెప్పి గప్పాలు కొట్టే మరి ఇక్కడ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. దాంతో ప్రజలందరూ కూడా నవ్వుకుంటున్న పరిస్థితి. మరి ఇక్కడ ముందుగా వార్తా కథనాలను కనుక పరిశీలించినట్లయితే ఇక్కడ Mallanna Mallanna Sagar mother reservoir Congress మన కాళేశ్వరం ప్రాజెక్టుకు గుండెకాయ, కాళేశ్వరం ఎత్తిపోతల పథకానికి mallanna sagar ఆయుపట్టు లాంటిది. గత సీఎం kcr దీన్ని సరైన ప్రదేశంలో నిర్మించడంతో అనేక రకాల ప్రయోజనాలు కలుగుతున్నట్టు సాంకేతికంగా రుజువైంది. అటు మెదకు, ఇటు నల్లగొండ, రంగారెడ్డి జిల్లాలోని ప్రాంతాలకు కేవలం భూమి ఆకర్షణ శక్తి ద్వారా నీటిని తరలించేందుకు అనువైన ప్రదేశంలో దీన్ని కట్టారు. మరి ఇక్కడ అలాంటి mallanna sagar నిర్మాణాన్ని అడ్డుకునే కుట్రతో అమాయక రైతులను రెచ్చగొట్టేందుకు నాడు టీపీసీసీ అధ్యక్షునిగా ఉన్న రేవంత్ రెడ్డి చేయని ప్రయత్నం లేదు. ఇప్పుడు అదే mallanna sagar నుంచి మూసి సుందరీకరణ, అదేవిధంగా గోదావరి టూ త్రీ మరి ఫేజ్ టూ ఫేజ్ త్రీ అని చెప్పి దాన్ని అదే మరి ఇక్కడ గండిపేటకు తరలించి హిమాయత్ సాగర్ నుంచి మరి తాగునీళ్ళు అందిస్తా అని చెప్తా ఉన్నాడు. మరి mallanna sagar కట్టే రోజున ఆ రోజు పీసీసీ అధ్యక్షునిగా ఉన్నా మరి ఏదైతే ఆ రేవంత్ రెడ్డి ఎన్ని రకాల నానా ప్రయత్నాలు చేసిండు, నానా కుయుక్తులు చేసిండు, mallanna sagar రైతులందరినీ కూడా రెచ్చగొట్టే ప్రయత్నం చేసిండు. అసలు ఇక్కడ ప్రాజెక్ట్ ఎందుకయ్యా, దీని ద్వారా ఎవరికి ప్రయోజనం అని కూడా మరి ఏదైతే రైతులను రెచ్చగొట్టిన పరిస్థితి ఉన్నది. ఇవాళ అదే mallanna sagar ఇవాళ గుండెకాయగా మారింది. ఇవాళ హైదరాబాద్ ప్రజల దాహార్తిని తీర్చడమే కాదు, ఇవాళ మూసి ప్రక్షాళనకు కూడా మరి ఇది ఇది ఉపయోగపడబోతా ఉన్నది. మరోవైపు చూసుకున్నట్టయితే కేవలం గ్రావిటీ ద్వారా మూసి కెనాల్ వరకు, మూసి నది వరకు దీన్ని గ్రావిటీ ద్వారా పంపించడానికి కేవలం పదకొండు వందల కోట్లతోటి అప్పుడు ప్రతిపాదనలు తీసుకొస్తే ఇవాళ దాన్ని ఏడు వేల ఏడు వందల కోట్లకు పెట్టి లిఫ్టుల ద్వారా నీటిని తరలించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. మరి ఏడు ఏడు అదైతే రెట్లు ఎందుకు అంచనాలు పెరిగినాయి అనే విషయాన్ని కూడా ఆయన ప్రజలకు చెప్పాలి. ఇవాళ kalesharam project ముప్పై వేల కోట్లతో అయ్యేది, దాన్ని తొంభై వేల కోట్లకు తీసుకొచ్చిరంటా ఉన్నాడు. మరి అక్కడ చూసుకున్నట్లయితే తమ్మినేటి దగ్గర నీటి నిల్వలు లేని చోట ఆ ప్రాజెక్టును కట్టి ముప్పై వేల కోట్లతో కట్టుకొని నీళ్లు రాకుండా ఆ ప్రాజెక్టును వృధా చేసుకునే కంటే ఇవాళ మీరు లక్ష యాభై వేల కోట్లు పెట్టి మూసిని సుందరీకరణ చేస్తామని చెప్పి దాంతో మరి ఇక్కడ ప్రజలకు ఒనగూరే ప్రయోజనం సున్నా అయినప్పటికీ లక్ష యాభై వేల కోట్లు ఖర్చు చేస్తా ఉన్నారు. ఇవాళ కేవలం తొంభై నాలుగు వేల కోట్ల రూపాయల ఖర్చుతోటి ఇలా యావత్ తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయడంతో పాటు హైదరాబాద్ ప్రజల దాహార్తిని, అదేవిధంగా పారిశ్రామిక అవసరాలకు, అదేవిధంగా భూగర్భ జలాలు పెరగడానికి, అదేవిధంగా గోదావరిని నిండుకుండలా తయారు చేసిన kalesharam project మీద మరి ఇంకా కూడా ఏదైతే బురదగా బురద జల్లే ప్రయత్నమే చేస్తా ఉన్నారు. మళ్ళీ కొత్తగా తమ్మిడిహెట్టి దగ్గర కడతాడట, మళ్ళీ తమ్మిడిహెట్టి రాగం అందుకున్నాడు. నూట నలభై తొమ్మిది నూట యాభై మీటర్ల ఎత్తులో బరాజ్ నిర్మిస్తాం, మహారాష్ట్ర ముఖ్యమంత్రితో మాట్లాడొప్పిస్తాం, mallanna sagar నుంచి రంగారెడ్డికి గోదావరి జలాలు మూసి ప్రక్షాళనతో నల్గొండలో ఫ్లోరైడ్ తగ్గిస్తాం, గోదావరి మంచినీటి పథకం శంకుస్థాపనలో సీఎం అని చెప్పి ఈయన మూసి ప్రక్షాళనతో నల్లగొండల మరి ఇక్కడ ఫ్లోరైడ్ తగ్గిస్తారట. ఫ్లోరైడ్ భూతం ఇక్కడ కాంగ్రెస్ తెలుగుదేశం పాలనలో విస్తరించింది. ఆ ఫ్లోరైడ్ తోటి కుచించకపోయిన నల్గొండ ప్రజలు kcr వచ్చిన తర్వాత మిషన్ భగీరథ పథకం ద్వారా అక్కడికి గోదావరి నీళ్ళను తరలించి అక్కడ ఫ్లోరైడ్ భూతాన్ని తరిమి కొడితే మళ్ళీ కాంగ్రెస్ ఏదైతే ఆ మిషన్ భగీరథ పథకాన్ని కొనసాగించలేక దాన్ని మరి ఇక్కడ సరైన మెయింటైన్ చేయక మళ్ళీ అక్కడ ఉన్న నీళ్ళనే తాగి వాళ్ళు మళ్ళీ ఫ్లోరైడ్ బారిన పడతా ఉన్నారు. ఈయనే ఫ్లోరైడ్లకు తీసుకుపోతా ఉన్నాడు, ఈయనే మళ్ళీ బయటపడేస్తా అంటా ఉన్నాడు. మూసీని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఏంది? మీరు ఫస్ట్ ఏదైతే ఇక్కడ మిషన్ భగీరథ పథకాన్ని సక్రమంగా అమలు చేస్తే ఫ్లోరైడ్ భూతం అనేది ఆ దరిదాపుల్లో కూడా రాదు. తొమ్మిది ఏడు దగ్గర కడతాడట. ఈ మాటలతోటే కోటలు కడతాడు రేవంత్ రెడ్డి తప్ప మరి ఇక్కడ ఇలా kalesharam project అనేది దిక్కు అయింది. మరి యావత్ తెలంగాణకు హైదరాబాద్ తాగునీటి కూడా దిక్కు అయింది. ఆఖరికి మీరు చేపట్టే ప్రాజెక్టు మూసి ప్రక్షాళన కూడా సుందరీకరణ కూడా ఇవాళ ఏదైతే kalesharam project జలాలే అవసరం పడతా ఉన్నాయి. మరి దీన్ని బట్టి చెప్పచ్చు మనం ఇవాళ ఏదైతే మరి ఇక్కడ kalesharam project నిరర్థకం అని చెప్తా ఉన్నారో, కేవలం మేడిగడ్డలో ఒక పిల్లర్ గుంగితే మొత్తం లక్ష కోట్ల వృధా అని అంటా ఉన్నాడు. మరి ఎల్లంపల్లి దగ్గర నుంచి mallanna sagar దగ్గరికి నీటిని తరలించే ఈ సిస్టమ్ అంతా కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా చేసిన ఖర్చులోంచి చేసింది కాదా? మరి ఎందుకు ఈ అబద్ధాలు, ఇంకెన్ని రోజులు ఈ బొంకులు అనే విషయాన్ని తెలంగాణ ప్రజలు ఆలోచన చేసుకోవాలి. ఇక మూసీలో రేవంత్ మూటల వేట, గ్రావిటీ కాదని ఎవరి కోసం ప్రతిపాదనలు, ఇన్స్టాల్మెంట్ గా కాంగ్రెస్ దోపిడీ, బ్లాక్ లిస్ట్ చేయాల్సిన ఏజెన్సీలకే పనులు, చీకటి ఒప్పందాలతోనే అంచనాల పెంపు, అవసరమైతే న్యాయ పోరాటం అంటున్న ktr. పదకొండు వందల కోట్లతోటే నాడు నీటి తరలింపు ప్లాను, నేడు వ్యయాన్ని ఏడు రెట్లకు పెంచిన సర్కార్. పదహారు వేల కోట్లతో పూర్తయ్యే మూసీ సుందరీకరణ కోసం లక్ష యాభై వేల కోట్ల ఖర్చెందుకు? బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ధ్వజం. ముక్కు నేలకు రాసి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం క్షమాపణలు చెప్పాలని డిమాండ్. ముఖ్యమంత్రి ముడుపులు ముట్టినయా డ్రగ్స్ వ్యవహారంలో, అందుకే మేము మౌనమా. చెర్లపల్లిలో పన్నెండు వేల కోట్ల సరుకు పట్టుబడితే తెలంగాణ పోలీసులకు ఎందుకు తెలియదు, నీ ఈగలు ఏం చేస్తున్నదని చెప్పి మరి ఇక్కడ ktr సూటిగా ప్రశ్నించిండు. మూసీలో రేవంత్ మూటల వేట చేస్తా ఉన్నాడు. లక్ష యాభై వేల కోట్లు ఏదైతే పెడతా అంటే పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చిందో మరి విడతల వారీగా దోసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు అని చెప్పి నిన్నటి రోజున ktr ఆరోపణలు చేసిండు. మరి ఇక్కడ ఇప్పుడు ఏదైతే మరి ఏడు వేల ఏడు వందల కోట్లని ఒకటి, ఆ తర్వాత మళ్ళీ పదివేల కోట్లని, ఆ తర్వాత పదిహేను వేల కోట్లని విడతల వారీగా లక్ష యాభై వేల కోట్లకు దాన్ని తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మరోవైపు చూసుకున్నట్టయితే బ్లాక్ లిస్టులో పెట్టాల్సిన ఏజెన్సీలకే ఆ ప్రక్షాళన పనులు అప్పచెప్తా ఉన్నాడు. ఈ నీ తాగునీటి పథకానికి సంబంధించిన పనులు అప్పచెప్తా ఉన్నాడు. సుంకిశాల కూలిపోయింది, దాని మీద విచారణ చేయాల్సింది పోయి ఆయనకు ఉల్టా ప్రాజెక్టులు అప్పచెప్తా ఉన్నాడు. మరి నాడు ఈస్ట్ ఇండియా అన్నాడు, ఇవాళ బెస్ట్ ఇండియా ఎట్లయింది? మరి ఇక్కడ మెగా ఇంజనీరింగ్ లిమిటెడ్ కంపెనీ అని చెప్పి మరి సూటిగా ప్రశ్నిస్తున్న పరిస్థితి. మరోవైపు చూసుకున్నట్టయితే ఆ రోజు గ్రావిటీ ద్వారా పదకొండు వందల కోట్లతోటే మూసి ప్రక్షాళనకు ఈ mallanna sagar నీటిని తరలించే ప్లాను బీఆర్ఎస్ రూపొందిస్తే ఇవాళ ఏడు వేల ఏడు వందల కోట్లు ఏడు రెట్ల అంచనాలు ఎందుకు పెరిగినాయి అనే విషయాన్ని మరి ఇక్కడ చెప్పాలి. పదే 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 ముప్పై వేల కోట్ల మరి నుంచి లక్ష కోట్లకు పెరిగిందని చెప్పి ఏదైతే చెప్తా ఉన్నాడో మరి ఇవాళ పదకొండు వందల కోట్లు ఏడు వేల ఏడు వందల కోట్లు ఎందుకైంది? ఆ రోజు చూసుకున్నట్టయితే అదనంగా మూడు బ్యారేజీలు వచ్చినాయి, అదనంగా నీటి నిల్వలు పెరిగినాయి. అదే విధంగా ఇవాళ mallanna sagar నాలుగు ఐదు టీఎంసీలతోటి వాళ్ళు నిర్మాణం చేస్తా అనుకుంటే ఇవాళ యాభై టీఎంసీల నీరు కెపాసిటీ చేయడం మూలంగా ఇవాళ హైదరాబాద్ మొత్తానికి మూసి ప్రక్షాళనకు mallanna sagar ఉపయోగపడతా ఉన్నది అని అంటే మరి దానికి ఏదైతే ఈ అంచనాల పెంపు కాదు, దానికి సంబంధించిన డిజైన్లను మార్చి అవి పెద్ద ఎత్తున స్టోరేజ్ కెపాసిటీ పెంచడం మూలంగా అంచనాలు పెరిగితే దాన్ని కూడా తప్పుపట్టి ఇవాళ ఏదో మరి ఇక్కడ పీసీ ఘోష్ కమిషన్ అని పీసీసీ రిపోర్ట్ అంతా కూడా ఆయన ఒక ముళ్ళ కట్టి దాని మీద సంతకాలు పెట్టి మరి బట్టగాల్సి మీదేసే పనిచేస్తే దాని మీద తెలంగాణ ప్రజలు మరి ఇక్కడ దాన్ని పూర్తిగా ఎవ్వరు నమ్మదగ్గ రిపోర్టుగా తీసుకోలేదు. harishrao గారు మరి అసెంబ్లీలో చెప్పిన దాన్ని ఏదైతే ఆ వివరణలు ఉన్నాయో వాటిని చూసి మరి ఇక్కడ ప్రజలందరూ ముక్కులో వేలేసుకుంటే కాంగ్రెస్ మరి గొంతులో వెలికాయ పడ్డట్టు పడి మరి ఇక్కడ అయితే ఈ ఏజెన్సీలకు ఇచ్చినట్టయితే ఏం చేయలేం మనం, కాబట్టి సిబిఐకి ఇస్తే ఇంత మూడేళ్ళ రాక అది సాగదీసుకుంటూ పోతుంది. అప్పుడు మనం ఇంకా దాన్ని ఈ మూడేళ్ల వరకు కూడా ఆరోపణలు చేసుకుంటూనే ఉండాలంటే అది ఇంకా సాగుతూనే ఉండాలి. సిబిఐ లాంటి సంస్థ అయితేనే రెండు మూడేళ్లు సాగదీస్తుంది. సాగదీసి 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 నెక్స్ట్ ఎలక్షన్ పూర్తయిన తర్వాత అందులో ఏం లేదని చెప్పి తేల్చి చెప్తుంది. అప్పటికి మనకు జరగాల్సిన నష్టం అంతా వాళ్ళకి జరుగుతుంది, మనకు లాభం జరుగుతుంది అని ఎదురు చూస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. కానీ ఇవాళ kalesharam project మరి ఇక్కడ నిరర్థకం అని చెప్తే ఏ రైతు కానీ ఏ తెలంగాణ ప్రజలు కానీ యువకులు కానీ నమ్మే పరిస్థితి లేదు. ఇలా కాంగ్రెస్ ను kalesharam project ఏదైతే నిరర్థకంగా దాన్ని మరి ఇక్కడ ఏదైతే బట్టగాల్సి మీదేసి దాన్ని వృధాగా పడా పెడతా ఉన్నదో ఆ పాపం ఖచ్చితంగా కాంగ్రెస్ కే తాకుతుంది, శాపమై తాకుతుంది ఖచ్చితంగా కాంగ్రెస్ కు. మరి అదే శాపంగా మారబోతుంది. దాని మీదనే కాంగ్రెస్ ను ఓడించడానికి ప్రజలు నడుము కట్టబోతారనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. మరోవైపు చూసుకున్నట్లయితే చెర్లపల్లిలో పన్నెండు వేల కోట్లకు సంబంధించిన డ్రగ్స్ పట్టుబడ్డది. మరి నేను ఈగిల్ గద్దలాగా పన్నెండు వేల అడుగుల దూరంలో ఉన్నా కూడా ఆ గద్ద ఏ విధంగా అయితే గుర్తుపడుతుందో హైదరాబాద్ లో ఏ మూలకు జరిగినా కూడా మరి డ్రగ్స్ ను పట్టుకుంటది ఈగల్ టీం అన్నాడు. ఇవాళ చూసుకున్నట్టయితే నగరం నడిబొడ్డున చెర్లపల్లిలో పన్నెండు వేల కోట్లకు సంబంధించి డ్రగ్స్ సరఫరా కాదు, డ్రగ్స్ తయారీ కేంద్రం ఉన్నది. అయినా నీ ఈగల్ టీం ఏం చేయలే, నీ పోలీస్ టీం ఏం చేయలే, హోంమంత్రిగా ఉండి నువ్వు కూడా ఫెయిల్ అయినావు. ఇవాళ మరి రాజీనామా చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది రేవంత్ రెడ్డికి ఖచ్చితంగా. మరి ఇక్కడ ముంబై పోలీసులు వచ్చి పట్టుకునే వరకు కూడా తెలంగాణ పోలీసులకు సోయి లేదు అని అంటే తెలంగాణ పోలీసులు దేనికోసం పనిచేస్తా ఉన్నారు? కేవలం ప్రతిపక్షాలను అణచివేయడానికి తప్ప వాళ్ళు సాధించేది ఏం లేదనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక యాభై మూడోసారి ఢిల్లీకి పోతాడట రేవంత్, మరి పోవుడే తప్ప అక్కడి నుంచి తెచ్చింది ఏం లేదనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక రైతులు స్టాక్ పెట్టుకోవడం వల్లే కొరత, రాష్ట్రంలో ఎరువుల కొరత వాస్తవమే, కేంద్రంపై ఒత్తిడి తెచ్చేలా కార్యాచరణ, రైతులను రెచ్చగొట్టి ధర్నాలు చేయిస్తున్నారు, ఇకపై కొరత లేకుండా చూస్తాం. మరి వీళ్ళ తెలివి ఉన్న మాటలో తెలివి లేని మాటలో మరి లేకపోతే జనాలకే తెలివి లేదు అనుకుంటారు, కానీ కొరత ఉన్నది వాస్తవం అట. మరి ఇక్కడ రైతులట స్టాక్ పెట్టుకోవడం వల్లే కొరత ఏర్పడ్డదట. రైతుల దగ్గరనే స్టాక్ ఉంటే కొరత ఎందుకు అనేది ఒకటే ఆలోచన. రెండోది, కొరత ఉన్నది వాస్తవం అయితే మళ్ళీ వీళ్ళని తీసుకుపోయి వేరేటోళ్ళు ఎందుకు ధర్నాలు చేయిస్తారు? ఒకవైపు చూసుకున్నట్టయితే ఎక్కడికక్కడ రైతులు ఆడవాళ్ళు మరి ఇక్కడ ఏదైతే టోకెన్ల కోసం కొట్లాడుకుంటా ఉన్నారు, రోడ్ల మీద పడి వెంట్రుకలు పట్టుకొని కొట్లాడుకుంటా ఉన్నారు. ఒక తల్లి నడి రోడ్లో నిలబడి నడి రోడ్లో కూర్చొని తన పిల్లలకు పాలిస్తూ ఉన్నది, ఎందుకంటే ఆ లైన్లో నిలబడి. ఇంకో తల్లి సుమసిల్లి పడిపోతా ఉన్నది, ఇంకో రైతులు కొట్లాడుకొని రక్తం కొడతా ఉన్నారు. పచ్చని పల్లెల్లో చిచ్చు పెట్టింది. ఇలా రైతులను బయటికి లాగి రోడ్డు మీద పడేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. కేవలం యూరియా బస్తా కోసం ఇలా రైతులు రోడ్ల మీద పడ్డ దుస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం వల్ల. అందుకే మార్పు మార్పు అని చెప్పి మేము ఏదైతే కాంగ్రెస్ కు ఓటేసినామో ఆ ఓటేసిన పాపానికి మా చెప్పుతోటి మేమే కొట్టుకుంటామని మరి రైతులు వాళ్లకు వాళ్ళు చెప్పుతోటి కొట్టుకున్న వాళ్ళ మీద కేసులు బనాయించి మరి వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తున్న దుస్థితి నెలకొన్నది ఈ రోజు తెలంగాణలో. ఈ ఆన్లైన్ లో ఆర్డర్ ఇక బాధుడే. డెలివరీ ఛార్జీలపై పద్దెనిమిది శాతం జీఎస్టీ వసూలట. మరి ఇక్కడ డెలివరీ ఛార్జీలు అంటే స్విగ్గీ, జొమాటో లాంటి వాటికి మరి ఇక్కడ ఖచ్చితంగా పద్దెనిమిది శాతం బాధుడు. ఇంతకుముందు ఐదు శాతం ఉండే పద్దెనిమిది శాతం అంటే పదమూడు శాతం వినియోగదారుల మీద పడే అవకాశం ఉన్నది అని చెప్పి చెప్తున్న పరిస్థితిని మనం ఇక్కడ చూడొచ్చు. ఇక రాజధానిలో ట్రిపుల్ ఆర్ రైతుల మెరుపు ధర్నా, సర్కార్పై భగ్గుమన్న రైతులు, ఎక్కడికక్కడ రోడ్డెక్కిన అన్నదాతలు, జిల్లాల వారీగా నిరసనల వెల్లువ, ప్రాజెక్టుని వ్యతిరేకిస్తూ ఫిర్యాదులు, అలైన్మెంట్ మార్పుపై మండిపాటు, గ్రేటర్కు తాకిన రైతుల నిరసన సెగ, అమీర్పేట హెచ్ఎండిఏ కార్యాలయం ఎదుట మూకుమ్మడిగా ఆందోళన అని చెప్పి మరి ఇక్కడ ఏదైతే ఆ ట్రిపుల్ ఆర్ ట్రిపుల్ ఆర్ మరి ఇక్కడ రింగ్ రోడ్ ఉన్నదో దానికి సంబంధించి రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి ఇక్కడ రైతులందరూ అలైన్మెంట్ మార్చడం వల్ల తాము తీవ్రంగా నష్టపోతున్నామని చెప్పి ఖచ్చితంగా అలైన్మెంట్ మార్చకుండా పాత అలైన్మెంట్ ప్రకారమే మరి దాన్ని కొనసాగిస్తూ రైతులకు సరైన నష్టపరిహారం ఇవ్వాలి, మార్కెట్ వాల్యూ ప్రకారం మరి ఇక్కడ వాళ్ళకి నష్టపరిహారం చెల్లించాలని చెప్పి మరి హైదరాబాద్ లో మెరుపు ధర్నాను చేపట్టిండ్రు. దీని వెనుక మరి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆయన ఉద్దేశం ఏదైనా తనకు మంత్రి పదవి ఇవ్వలేదని కాంగ్రెస్ మీద కదం దొక్కడానికి సిద్ధపడ్డాడు. మరి దాన్ని రైతులను ముందర పెట్టి ప్రభుత్వాన్ని ఇరకాటంలో గురి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఖచ్చితంగా త్రిపుల్ ఆర్ రైతులకు మరి ఇక్కడ వాళ్ళకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తా అని చెప్పి కూడా ఆయన ప్రకటించిన అంశాన్ని మనం ఇక్కడ చూడవచ్చు.
విద్యార్థులను కొరికిన ఎరకలాట, ఏడుగురికి దవాఖానలో చికిత్స, బుద్ధారం గురుకులంలో ఘటన, గురుకులాల్లో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి. మరి ఇక్కడ విద్యార్థులను గురుకులాలకు పంపాలంటేనే తల్లిదండ్రులు గుండెలు గుబేలు అంటా ఉన్నాయి. మరి వాళ్ళు ఏదైతే క్షేమంగా తిరిగేస్తారా లేదా అనే బాధలో ఉన్నారనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. నలభై వేల మంది టీచర్లపై టెట్ కత్తి, సుప్రీంకోర్టు తీర్పుతో కలవరపడుతున్న ఉపాధ్యాయులు. రెండింటిలో రెండేళ్లలో టెట్ పాస్ అయితేనే ఉద్యోగం, లేదంటే పోస్టు. గత ఏడాది టెట్లో పాస్ అయిన టీచర్లు యాభై నాలుగు శాతం మాత్రమే. రివ్యూ పిటిషన్ దాఖలు చేయాలంటున్న సంఘాలని చెప్పి ఇప్పటికే ఉపాధ్యాయ వృత్తిని చేపట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు కొత్తగా ఉపాధ్యాయ వృత్తికి మరి ఇక్కడ డిఎస్సి రాయాలంటే టెట్ కంపల్సరీ పెట్టిండ్రు. మరి టెట్ రాయకుండా ఇప్పటికే ఉపాధ్యాయులుగా పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు టెట్ కంపల్సరీ అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది. అది కూడా రెండు సంవత్సరాల లోపు టెట్ పాస్ అయితేనే మరి మీ ఉద్యోగం ఉంటుంది, లేదంటే ఉద్యోగం నుంచి తొలగిస్తారని చెప్పడంతో మరి ఇక్కడ గత సంవత్సరం రాసిన వాళ్ళు యాభై నాలుగు శాతం మంది పాస్ అయ్యారట. అంటే నలభై ఆరు శాతం మంది మరి ఇక్కడ ఉత్తీర్ణులు కాలేకపోయినరు. మరి వీళ్ళు కనుక రెండు సంవత్సరాల లోపల ఉత్తీర్ణులు కాకపోతే మరి వాళ్ళ ఉన్న ఉద్యోగం కూడా ఊస్ట్ అయ్యే అవకాశం ఉన్నది. దాంతో మదన పడతా ఉన్నారట టీచర్లు అందరూ. ఇక చుక్క నీరు వేయలేదు గత పాలకులు. పదేళ్ళు హైదరాబాద్ ప్రజల దాహార్తిని పట్టించుకోలేదు. గోదావరి జలాలు నెత్తి మీద చల్లుకుని తామే ఏదో చేసినట్టు నమ్మించారట రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి చెప్పేది ఎట్టున్నదంటే ఎల్లంపల్లి నేనే కట్టిండు, ఇక్కడ నుంచి గ్రావిటీ కెనాళ్ళు తవ్విండు, అక్కడ పోతే టన్నెల్ తవ్విండు, పెద్ద పెద్ద బాహుబలి మోటార్లను తీసుకొచ్చిండు. అక్కడ mallanna sagar రిజర్వాయరు, కొండపోచమ్మ సాగర్ రిజర్వాయరు, మరి ఇవన్నిటిని ఆయన తవ్వి ఇవాళ అన్నిటినీ ఇరవై నెలలనే మొత్తం ఒక రూపకల్పన తీసుకొని వచ్చి ఇవాళ గోదావరి నీటిని హైదరాబాద్కు తరలిస్తా ఉన్నాడు. బీఆర్ఎస్ ఏం చేయలే. రేవంత్ రెడ్డి వచ్చినాక రాష్ట్రం సుభిక్షంగా ఉన్నది. ఒక్కసారి రోడ్డు మీదకి పోతే జనాలు చెప్తారు ఏ రేవంత్ రెడ్డి చేసిన పరిసరం ఏందో. ఆరు గ్యారంటీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు అమలు చేయలేక మరి ఇక్కడ ఏదైతే దద్దమ్మలాగా చూస్తా ఉన్నారు. ఆ వంద రోజులలో అమలు చేస్తాను హామీలు ఆరు వందల రోజులైంది. ఆరు వందలైనా ఆరు వందల రోజులైనా అమలు చేయని చేతగాని ప్రభుత్వం, దద్దమ్మ ప్రభుత్వం, అసమర్థ ప్రభుత్వం. ఇవాళ ఏదైతే kalesharam project ద్వారా mallanna sagar నీటికి నీటిని నింపితే ఆ నీటిని అటు పట్టుకపోయి మేమే నీళ్లు తెచ్చినామని చెప్పి చెప్పుకుంటే హైదరాబాద్ ప్రజలు ఏం పిచ్చోళ్ళు కాదు. మరి ఇక్కడ చూసినాం గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా హైదరాబాద్ ప్రజలు kcr ను బీఆర్ఎస్ ను నెత్తిన పెట్టుకొని తిరుగుతా ఉన్నారు. నువ్వు ఎన్ని ఏషాలు వేసినా జిహెచ్ఎంసీ ఎన్నికల్లో అది తేట తెల్లమవుతుంది అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా చూడవచ్చు. అంచనాలు పెంచి ప్రజాధనం లూటి అని మరి ఇక్కడ అంచనాల మీద కాంగ్రెస్ గగ్గోలు పెడుతుంది. వాళ్ళు మాత్రం పదకొండు వందల ప్రాజెక్టు పదకొండు వందల కోట్ల ప్రాజెక్టును ఏడు వేల ఏడు వందల కోట్లకు మరి ఏ విధంగా పెంచుతారనే విషయాన్ని కూడా మనం గమనించాలి. ఇక నేడే ఉపరాష్ట్రపతి ఎన్నిక, అన్ని ఏర్పాట్లు చేసిన కేంద్ర ఎన్నికల సంఘం. ఎన్డీఏ వర్సెస్ ఇండియా కూటమి. మరి ఇక్కడ ఎన్డీఏ ఏదైతే ఇండియా కూటమికి బలం లేదని చెప్పి తెలిసినప్పటికీ కూడా కావాలని చెప్పి ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టడానికి మరి ఇక్కడ జస్టిస్ సుదర్శన్ రెడ్డిని లైన్లోకి తీసుకొని వచ్చింది. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే సిపి రాధాకృష్ణన్ గెలుపు నల్లేరు మీద నడకనే. దీన్ని ఎవరు అవునన్నా కాదన్నా ఖచ్చితంగా మరి ఇక్కడ ఏదైతే ఆ ఎన్డీఏ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల అభ్యర్థి సిపి రాధాకృష్ణను మరి గెలుపు లాంఛనమేగా. మరి దీనిలో బీఆర్ఎస్ కు సంబంధించి ఏదైతే రైతులకు కాంగ్రెస్ బీజేపీలు మోసం చేసి యూరియా సరఫరా చేయడం లేదో దాన్ని నిరసిస్తూ మేము ఓటింగ్ లో పాల్గొనమని చెప్పి బీఆర్ఎస్ ప్రకటించిన అంశాన్ని కూడా మనం ఇక్కడ గమనించాలి. నేపాల్లో యువత ఆందోళనలు హింసాత్మకం, కాల్పుల్లో ఇరవై మంది మృతి. అవినీతి, సోషల్ మీడియాపై నిషేధాన్ని నిరసిస్తూ దేశమంతటా ఆందోళనలు, పలుచోట్ల కాల్పులు. నైతిక బాధ్యత వహిస్తూ హోంమంత్రి రమేష్ రాజీనామా. మా నిర్ణయంపై వెనక్కి తగ్గమన్న ప్రధాని కేపీ శర్మ ఓలీ. ఇది ప్రభుత్వ అవినీతిపై వెల్లువెత్తిన ప్రజాగ్రహం. సోషల్ మీడియా నిషేధం ఒకటే కాదంటున్న స్థానికులు. ప్రధాని వైఖరిపై నేపాలీ కాంగ్రెస్ మంత్రుల ఆగ్రహం. దిగొచ్చిన ప్రభుత్వం నిషేధం ఎత్తివేత అని చెప్పి నేపాల్లో మరి ఇక్కడ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు అన్నింటినీ ఏదైతే మరి ఇక్కడ Insta, YouTube, WhatsApp, Reddit, Facebook, X, Signal, Snapchat వంటి సుమారు ఇరవై ఆరు ప్రధాన సోషల్ మీడియా యాప్లు అన్నింటినీ కూడా నిషేధం విధించినట. దాంతో యువత మొత్తం కూడా తిరగబడ్డది. ఇవాళ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు మరి ఇక్కడ ప్రతి చేతిలో ప్రతి ప్రతి వ్యక్తి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంటున్నది. ప్రతి వ్యక్తి సోషల్ మీడియాను వాడుతూ ఉన్నాడు. ఏకంగా ఏదో ఒకటో రెండో కాదు, ఇరవై ఆరు సైట్ల మీద నిషేధం విధించడంతో రోడ్ల మీదకి వచ్చిర్రు. రాళ్లతోటి దాడులు చేస్తే భద్రతా దళాల కాల్పుల్లో ఇరవై మంది చనిపోయిండ్రు. దాంతో అక్కడ ప్రభుత్వంలోనే మరి చీలిక వచ్చే ప్రమాదం ఉండడంతో ఖచ్చితంగా మన అక్కడ ప్రధాని వెనక్కి తగ్గి ఆ నిషేధాన్ని ఎత్తివేసిన పరిస్థితిని మనం ఇక్కడ చూడవచ్చు. ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే, మూసీ పునరుజ్జీవం చేసి చూపిస్తాం, సబర్మతి గంగా యమునలను అభివృద్ధి చేయొచ్చు కానీ మూసీ శుద్ధి జరగద్దా? పదేళ్ల పాలనలో హైదరాబాద్ గోదావరి జలాలు తీసుకురావాలన్న ఆలోచన బీఆర్ఎస్ రాలేదు. ఈయన ఇరవై నెలల్లోనే మొత్తం మరి ఇక్కడ గోదావరి జలాలను ఇక్కడికి తరలించాలని చెప్పి ఇక ఇక్కడ నుంచి తవ్వుకుంటా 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 పోతాడు. ఈయనే గోదావరి మీద మరి ఎల్లంపల్లిని కట్టిండు, ఈయనే గాయత్రి పంప్ హౌస్ కట్టిండు, ఈయనే మేడారం దగ్గర నుంచి అక్కడ టన్నెల్ తవ్విండు, వీటన్నిటికీ బాహుబలి పంపు సెట్లు పెట్టిండు, అవి సబ్ స్టేషన్లు కట్టించిండు. ఇక ఇప్పుడు ఈయనకు mallanna sagar అవి మరి నిన్ననే పూర్తి చేసిండు mallanna sagar. ఇక రేపటి నుంచి హైదరాబాద్ నీళ్ళు ఇస్తాడు. ఎలివేషన్ ఏ విధంగా ఉంటుందంటే మరి ఇక్కడ మనకు సంబంధించిన విషయం మీకున్నప్పుడు మరి ఇక్కడ దానికి సంబంధించిన ప్రచారం పీక్ లో ఉంటుందట. ఈయనది గట్లే ఉన్నది. ఇప్పటి వరకు ఒక ఇటుక పెట్టింది లేదు, ఒక ఇటుక వేర్చింది లేదు, కొత్త ప్రాజెక్టు లేదు, పాత పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసింది లేదు, ఆరు గ్యారంటీలు అమలు చేసింది లేదు, నాలుగు వందల ఇరవై హామీలను నిలబెట్టుకున్నది లేదు, ఏ కొత్త పథకం అమలు చేయలేదు. సరిగదా ఏదైతే kcr అమలు చేసిన సంక్షేమ పథకాలనే కొరిపెట్టిండు. దళిత బంధుకు మరి ఇక్కడ జైభీం అన్నాడు, మరి బీసీ బంధుకు రామ్ రామ్ అన్నాడు, మరి అదే విధంగా రైతు బంధును మరి ఇక్కడ రైతు భరోసాగా చేసి రెండు విడతలు ఎగ్గొట్టి మరి ఇక్కడ పదిహేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు. మరి ఒక మరి ఏదైతే మరి ఒకటే విడత ఇప్పటి వరకు ఇచ్చిండు, ఆరు వేలు పన్నెండు వేలు కుదిర్చిండు, ఆరు వేల రూపాయలు ఒక విడత ఇచ్చిండు. మరి ఈయనే ఇవాళ రైతు పక్షాన ఉంటా అని చెప్పి రైతులను యూరియా కోసం రోడ్ల మీద మరి ఇక్కడ పడిగాపులు కాసే ప్రయత్నం చేసి ఇవాళ హైదరాబాద్ ప్రజలను మోసం చేయడానికి మేమే మంచినీళ్ళు తెచ్చిన పదేళ్ల నుంచి వాళ్ళు ఏం చేయలేదు అంటారు. బీఆర్ఎస్ పదేళ్ల నుంచి ఏం చేయలేదని అంటే మరి చిన్న పిల్లగాడు కూడా మరి దేనితో నవ్వాలనో అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది.
రెండో దశ సుంకాలు రష్యాతో ఆ దేశం నుంచి చమురు కొంటున్న దేశాలపై విధిస్తాం. ఆంక్షలతో రష్యా ఆర్థికం కూలుతుంది. పుతిన్ చర్చలకు వస్తారు. సుప్రీంకోర్టు సుంకాలు కొట్టేస్తే ఆయా దేశాలకు రిఫండ్ తప్పదు. అది పెనుభారమే. అమెరికా ఆర్థిక మంత్రి స్కాట్ బెసెంట్ అని చెప్పి రష్యా మీద ఉన్న అక్కసునంతా వెలగక్కడానికి రష్యాల చమురు ఏదైతే ఉన్నాయో చమురు నిల్వలను మరి భారత్ పెద్ద ఎత్తున కొనుగోలు చేస్తుంది. రష్యా నుంచి ఆయుధాలను కూడా పెద్ద ఎత్తున కొనుగోలు చేస్తుంది. అది అమెరికాకు కంటగింపుగా మారింది. మరి మన మీద మళ్ళీ రెండో దశ సుంకాలు కూడా విధిస్తారట. ఇప్పటికే చైనా, రష్యా, భారత్ మరి ఇక్కడ అమెరికాకు ప్రత్యామ్నాయంగా గొప్ప ఆర్థిక శక్తిగా ఎదగాలని చెప్పి మరి ఇక్కడ శత్రువు అయినప్పటికీ కూడా చైనాతోటి ఈ భారత్ రష్యాలు జట్టు కట్టడానికి ముందుకు వస్తున్నది. కేవలం మరి అమెరికా బ్లాక్ మెయిల్ నుంచి మనం బయటపడాలంటే అన్ని దేశాలు కూడా ఏకం కావాలని ఒక తాటి మీదకి వస్తా ఉంటే అక్కడ సొంత దేశంలో అక్కడ ఏదైతే న్యాయ వ్యవస్థ ఆయనకు వ్యతిరేకంగా తీర్పులు ఇస్తున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. చర్య తీసుకున్నాక నేను మాట్లాడేది ఏముంది, పార్టీలో సమగ్రంగా చర్చించాకే కవితపై వేటు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటేయదు, రైతుల కష్టాలు ప్రభుత్వాలు పట్టించుకున్నందుకే. మరి ఇక్కడ ఏదైతే నిన్నటి రోజున ktr కుల్లం కుల్ల చెప్పిండు, ఇవాళ ఏ ఏ సంస్థలు ఏదైతే మీడియా రంగ సంస్థలు రేవంత్ రెడ్డి బూట్లు నాకే సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ అసలు విషయాన్ని పక్కదో పట్టించి సంబంధం లేని విషయాన్ని పెద్ద పెద్ద పతాక శీర్షికల్లో రాస్తారని చెప్పి మరి అక్కడ ఏదైతే ఈస్ట్ ఇండియా కంపెనీ అని చెప్పినా ఆ కంపెనీకి ఎందుకు దాన్ని బ్లాక్ లిస్ట్ లో పెట్టకుండా అదే ఏజెన్సీకి ఎందుకు టెండర్లు ఇస్తా ఉన్నాడు? పదకొండు వందల కోట్లకు సంబంధించిన ప్రాజెక్టుకు ఏడు వేల ఏడు వందల కోట్లకు ఎందుకు పెంచిండు? ఏడు రెట్లు ఎందుకు పెంచిండు? మరి అలా గోదావరి జలాలను మరి ఇక్కడ మేము తాగునీటికి ఇస్తా అంటా ఉన్నాడు. మరి కాళేశ్వరం కూలిందని చెప్పి mallanna sagar కాళేశ్వరంలో భాగం కాదా? మల్లన్న సాగర్ కు మరి గోదావరి నుంచి నీటిని తరలించి ఆ సైకిల్ అంతా సిస్టమ్ అంతా కూడా కాళేశ్వరంలో భాగం కాదా అని చెప్పి ఏదైతే ప్రశ్నించిండో అవన్నీ పక్క పెట్టి ఇక కవిత అంశాన్ని వేసిండు. ఇక ఇట్లుంటే ఈ తాబేదారు పత్రికల పరిస్థితి అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇరవై రెండు మందితో బీజేపీ రాష్ట్ర కమిటీ, యువతకు కొత్త వారికి పెద్దపీట, బీసీల మహిళలకు మూడో వంతు వివరాలు ప్రకటించిన రామచంద్రరావు అట. బీజేపీ మీద ఆసక్తిగా ఎవ్వరు కూడా ఎదురు చూస్తలేరు. ఎందుకంటే సరైన ప్రతిపక్ష పాత్ర పోషించడానికే మరి మీ బీజేపీ నాయకులు ఎవరు సిద్ధంగా లేరు. అందరు కూడా రేవంత్ రెడ్డి మరి తోటి చెట్టా పట్టాలు వేసుకొని తిరుగుతా ఉన్నాడు. రఘునందన్ రావు అయితే మరి సీక్రెట్ చర్చలలో కూడా పాల్గొంటా ఉన్నాడు. మరి అవి ఏదైతే అనుకోకుండా వీడియోలు మరి సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టడంతో ముక్కున వేలేసుకుంటా ఉన్నారు. ఈ బీజేపీ కాంగ్రెస్ గల్లీలో మా దోస్తి ఢిల్లీలో కుస్తీ అన్నట్టుగా ఉన్నది వీళ్ళ పరిస్థితి అని చెప్పి నవ్వుకుంటున్న పరిస్థితి. దాంతో తెలంగాణలో పూర్తిగా తుడిచిపెట్టుకుపోతా ఉన్నది బీజేపీ అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ గమనించాలి. ఇక అడ్డుకున్న ఆగం అభివృద్ధిని ఆపం, నిన్ను ఎవ్వరు అడ్డుకోరు, నీ ఇష్టం ఉన్నంత అభివృద్ధి చేయి. ఆ అభివృద్ధి చేయడం చేతగాకనే కదా నువ్వు ఫస్ట్ అభివృద్ధి అనేది ముందు అభివృద్ధి సంక్షేమాన్ని రెండింటిని కూడా సమాంతరంగా తీసుకుపోవాలి. నువ్వు ఇచ్చిన ఆరు గ్యారంటీలను ముందు అమలు చేయి. నువ్వు ఇచ్చిన మాటలో నాలుగు వందల ఇరవై హామీల మాట దేవుడే, కనీసం ఆరు గ్యారంటీలన్నా అమలు చేస్తే ఇవాళ రేవంత్ రెడ్డి కనీసం మరి ఇక్కడ ఇచ్చిన మాటలో ఏదో ఒక మాట నిలబెట్టుకున్నట్టు ఉంటుంది. అంటే మరి ఇవాళ నువ్వు చూసుకున్నట్టయితే ఆల్రెడీ రైతు బంధుకు మరి ఇక్కడ రైతు భరోసాని పదిహేను వేలని ఊదరగొట్టి ఊదరగొట్టి ఇవాళ దాన్ని పన్నెండు వేలకు కుదించి ఒకటే విడత ఇచ్చినావు. మరి ఇక్కడ గదే రైతు బంధు ద్వారా ముట్టిన పైసలే తప్ప రైతులకు నీ రైతు భరోసా ద్వారా ఆరు వేల రూపాయలు తప్ప రాలేదు. అది కూడా ఎన్నికలు అన్నప్పుడల్లా రైతు భరోసా వస్తుంది. మరి ఇక్కడ నాట్లప్పుడు kcr ఇస్తే ఓట్లప్పుడు మాత్రమే రేవంత్ రెడ్డి ఇస్తాడని చెప్పి తేటతెల్లమైంది. దీని ద్వారా ఇగో ఈ విధంగా ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇక్కడ చేతగాని తనంతో వాళ్ళు చేస్తున్న పనులు ఏ విధంగా ఉన్నాయి. ఇవాళ ఏదైతే కాళేశ్వరం ద్వారా నీటిని వాడుకుంటూ కాళేశ్వరం కూలింది కూలింది అని చెప్పి మరి ఇంకా ప్రజలను మరి ఇక్కడ కళ్ళున్న గుడ్డి వాళ్ళు అనుకుంటా ఉన్నారా, లేదంటే మేము ఏం చెప్తా అదే మరి నమ్ముతారు అనుకుంటున్నాం. కానీ రేవంత్ రెడ్డి మరి అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పి నిన్న రోజున మరోసారి తేటతెల్లమైంది. ఇది ఈ రోజు మార్నింగ్ న్యూస్. తిరిగి రేపు కలుద్దాం. Thank you, thank you very much.